అందరికీ నమస్తే అండి. కోటి రెట్లు ఫలితాన్నిచ్చే కోటి సోమవారం ఎప్పుడు? కోటి సోమవారం పూజా విధానం, నదీ స్నానం వాటి యొక్క ప్రాముఖ్యత ఈ వీడియోలో తెలుసుకుందాం. కోటి రెట్లు ఫలితాన్నిచ్చే కోటి సోమవారం. సోమవారం అంటే శివకేశవులకు ప్రీతికరమైన కోటి సోమవారం రోజు హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈరోజు సూర్యోదయాన్నే నిద్రలేచి శుచి అయి నదీ స్నానం చేయడం అత్యుత్తమం. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువుల్లో నివసిస్తాడని అంటారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. కోటి సోమవారాలు ఉపవాసంతో సమానమైన ఫలితాన్ని ఇచ్చే ఈ కోటి సోమవారం రోజున చేసే పూజ అంతటి ఫలితాన్నిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది అత్యంత పవిత్రమైన మరియు విశిష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇలాంటి రోజు మీరు మిస్ చేసుకోవద్దండి. సోమవారం అంటే శివునికి ఇష్టమైన రోజు. కోటి సోమవారం అంటే కోటి సోమవారాల పూజా ఫలితాన్ని ఇచ్చే విశేషమైన రోజు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. కానీ ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సినది ఒకటే, ఆ రోజు సోమవారమయ్యే ఉండాల్సిన అవసరం లేదు. ఈ రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు ఇరవై తొమ్మిదికి ప్రారంభమై అక్టోబర్ ముప్పయో తేదీన సాయంత్రం ఆరు ముప్పై మూడు నిమిషాలకు ముగుస్తుంది. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున అక్టోబర్ ముప్పైన కోటి సోమవారంగా జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈరోజు చేసే పని ఏదైనా సరే దీపం, దానం, స్నానం, ఉపవాసం కోటి రెట్లు ఫలితాన్నిస్తుందని భక్తుల నమ్మకం. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఈ రోజున చేసే ఉపవాసం, స్నానం, దానం, జపం వంటివి అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్నిస్తాయని నమ్మకం. ఫలితం మిగతా సోమవారాలలో ఉపవాసం చేయలేని వారు కూడా ఈ ఒక్క కోటి సోమవారం రోజు ఉపవాసం చేస్తే సరిపోతుందని చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతే భోజనం చేస్తారు. వీలున్నవారు శివాలయ దర్శనం చేసి దీపారాధన చేసి సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపదానం చేయడం వల్ల మరింత ఫలితాన్ని పొందుతారు. ఈ రోజునే సాలగ్రామ పూజ చేయడం కూడా మంచిది.
శివుడితో పాటు కేశవుడిని అంటే విష్ణువును ఆరాధించడానికి ఈరోజు అధిక ప్రాముఖ్యత ఉంది. ఉపవాసం సాధారణంగా కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టత తిథుల్లో భక్తులు ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాగే ఒక్క కోటి సోమవారం రోజు చేసే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు ఉపవాసాలతో సమానమని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా సాయంత్రం శివుని దర్శించుకున్న తర్వాత రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు శివాలయంకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పంచామృతాలతో శివుణ్ణి అభిష్ అభిషేకించాలి. నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో దీపారాధన చేయాలి. అనంతరం బిల్వదళాలతో, తుమ్మి పూలతో శివుణ్ణి అర్పించాలి. కొబ్బరికాయ, అరటిపండు సమర్పించాలి. సాయంకాలం యథావిధిగా స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని విష్ణువాలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపారాధన చేసి తులసీమాలను నారాయణుకి సమర్పించాలి. శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇంతటి మహిమాన్వితమైన కోటి సోమవారం వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం, అష్టైశ్వర్యాలను పొందుదాం. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణాయ నమో నమః. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.